흉년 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 흉 సరే కదా ఈ వాల మన ఇంటి గతి కొరచ గౌరంగా గౌరంగా ఇరున్న మన కొంచెం అనుమా నా అత్త ఇచ్చింది కదా అలా కొరచాం ఇంటికి అప్పుడు ఆగిద్దాం బేసి గౌరవం ఎత్తుకొరచ సరే ఓకే అందరికి నమస్కారాలు ఈరోజు పెద్ద ఎత్తున పెన్షన్స్ కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో ఆరు గంటలకే స్టార్ట్ చేయడం జరిగినటువంటి విషయం మీ అందరికి తెలుసు తెలుగుదేశం పార్టీ ఒక ప్రిస్టేజ్గా తీసుకొని కనబ మూడు నెలల బ్యాక్లాగ్ను కూడా ఇవాళ ప్రజలకి అందించే ఉద్దేశంతో పెన్షన్ నాలుగు వేలు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు ప్లస్ మూడు వేల రూపాయలు కలుపుకొని ఏడు వేల రూపాయలు ఇవాళ పెన్షన్లు ఇస్తున్నారు అలాగే అనేక రకాల పెన్షన్లు దాదాపు ఇరవై ఇరవై నాలుగు రకాల పెన్షన్లు ఇవాళ అనేక మంది కుష్టి వ్యాధిస్తులు లేకపోతే మరి అనేక రకాల వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ రోజున ఆదరించడం వాళ్ళందరినీ దగ్గర తీసుకొని ఈరోజు పెద్ద ఎత్తున ప్రభుత్వ అధికారులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు మీ అందరికీ తెలుసు ఆనాడు ఎలక్షన్ రోజున ఖచ్చితంగా ముందు కాలంలో మేము ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఇవాళ మాట నెరవేర్చుకోవడం కోసం తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ముందుకు వచ్చారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రారంభించడం జరిగింది ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చెన్నమాక అనేటువంటి ఊర్లో ఈరోజు ఆల్రెడీ ఆయన పెన్షన్లు కూడా ఇవ్వడం జరిగింది ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ దాదాపు మొట్టమొదటిసారిగా పెన్షన్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసిన వ్యక్తి ఎన్టీ రామారావు దాన్ని పెద్ద ఎత్తున ఈరోజు ప్రజల్లోకి తీసుకునేటువంటి వ్యక్తి ప్రజల కోసం కష్టపడ్డే వ్యక్తి చంద్రబాబు నాయుడు ఎందుకంటే రెండు వందల రూపాయలు పెంచడానికి రెండు రూపాయలు చేసిన చంద్రబాబు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కాల అష్ట కష్టాలు తిరిగి మళ్ళీ ఇవాళ నాలుగు వేల రూపాయలు ఇస్తుంది ఒకటి గమనించాలి ఈ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి దుర్మార్గాలు దౌర్జన్యాలు మారణ హోమాలు ఈ యొక్క వ్యవస్థలు మొత్తాన్ని కూల్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి దాన్ని ఎలా మళ్ళా తిరిగి రావాలి మన రాజధాని లేదు పోలవరం లేదు ఇంతెందుకు ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి రెండు ప్రాజెక్టులు కూడా ఇంకా పెండింగ్ దశలోనే ఉన్నాయి ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడుకి ఒక సవాలుగా మిగిలినటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి అయితే ఇవన్నీ కూడా ప్రజల యొక్క ఆశీస్సులతో ఆయన గెలవడం ఆయన ముఖ్యమంత్రి అవ్వడం మాబోటి వాళ్ళందరూ శాసనసభ సభ్యులు అవ్వడం అనేది ఒక గొప్ప విషయం చీరాలను కూడా చరిత్ర తిరగరాశారు ఇక్కడ ప్రజలు ఎందుకంటే కేరాల ప్రజలకి నేను ముక్కోణం ముక్కోన గెలిపించినటువంటి చీరాల ప్రజలందరికీ కూడా మనసు ధన్యవాదాలు మేము ఏదైతే మాట ఆ మాట నెరవేర్చుకోవడం కోసం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అందరిని కూడా ఎలెక్ట్ చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల మధ్య ఉండేటువంటి అవకాశం కల్పించినటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మా యొక్క శ్రేణులందరికీ కూడా ఈ రోజున అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ మా నాయకుడికి మనస్ఫూర్తిగా నమస్కారాలు ధన్యవాదాలు